అదే ఇందుకు చెప్పు వస్తాము రాజ్యానికి ధర్మం చేస్తాను అది మా ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు నిన్న కాశ్మీర్లో శ్రీనగర్లో జరిగిన ఉగ్రవాదుల దాడులు ఈరోజు చూస్తుంటే సుమారుగా ఇరవై ఆరు మంది చనిపోవటం ఇరవై మంది శతగాత్రలు అవటం చూసాం నిజంగా ఈ చాలా ఏమైన ఘటన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాము భారతదేశంలో కాశ్మీర్ చాలా సుందరమైన ప్రదేశం ప్రపంచ దేశాల నుంచి కూడా భారతదేశం నుంచి కూడా ఎంతోమంది టూరిస్టులు వచ్చి ఈ ప్రాంతం ఈ సమ్మర్ టైంలో బాగా ఆహ్లాదంగా ఉంటుందని చెప్పి వస్తుంటారు కావాలని చెప్పేసి ఈ పెహల్గాం అనే ప్రాంతంలో కూడా ఈ టూరిస్ట్ క్యాంప్లో ఉగ్రవాదులు కావాలని వచ్చి నలుగురు ఇండియన్ బస్సులో వచ్చేసి కావాలని టూరిస్టుల మీద దాడి చేయటం నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే ఈ చాలా రోజుల తర్వాత చాలా సంవత్సరాల తర్వాత ప్రశాంతంగా ఉన్న భారతదేశంలో ప్రశాంతంగా ఉన్న హిందూ బా హిందూ దేశంలో ఇటువంటి కావాలని ఉగ్రవాదులు తెలియజేసి శాంతి భద్రతల్ని విఘాతం కలిగించాలని చెప్పేసి టూరిస్టులు ఆ ప్రాంతానికి రాకూడదని చెప్పేసి కావాలని పక్కన మిగిలిన దేశాల సపోర్ట్తో ఉగ్రవాదులు దాడి చేస్తున్నారు ఇది నిజంగా బాధాకరం వాళ్ళ కుటుంబానికి మేము ప్రగాఢ సానుభూతిగా తెలియజేస్తూ అందరికీ వాళ్ళ ఆత్మ ఆత్మశాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున పూర్తిగా భారతదేశానికి సపోర్ట్ చేస్తామని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్కి మా వంతు మేము కృషి సపోర్ట్ చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం వైఎస్ఆర్ పార్టీ అధినేత మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడుకి వ్యతిరేకంగా చనిపోయిన మృత మృతులకి నివాళులర్పిస్తూ క్యాండీ ర్యా క్యాండిల్ ర్యాలీ అయింది భారతదేశ ఐక్యతని సమగ్రతని చా విచ్ఛిన్నం చేయాలని పొరుగుదేశం సంబంధించిన టెర్రరిస్టులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు చాలా తర్వాత కాశ్మీర్లో మంచి ఆహ్లాద వాతావరణం ఏర్పడి ఇప్పుడిప్పుడే కాశ్మీర్ అభివృద్ధి చెందుతుంటే ఇంత పెద్ద సెక్యులర్ దేశంలో మతాల రుచ్చు చిచ్చు పెట్టాలని పొరుగుదేశం కుట్ర చేస్తూ ఉంది దీనికి భారత్ మొత్తం ఐక్యంగా ఉంటుందని ఈరోజు ప్రపంచానికి రా ఇండియా మొత్తంకి తెలియజేయాలని మా తరఫున జగనన్న తరఫున మేమందరం భారత ఐక్యతను కోరుతూ వాళ్ళకు అర్పిస్తూ ఈ ర్యాలీ చేయటం జరుగుతూ ఉంది జిల్లా పార్టీ అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో అదేవిధంగా ముఖ్య అతిథిగా చేసినటువంటి వెంకాయమ్మ గారికి మాజీ శాసనసభ్యుల ఆదన్న గారికి మా ఇన్ఛార్జి దద్దాల నారాయణ గారికి మా అధ్యక్షుడు కటార్ శంకర్ మరియు ఇతర ముఖ్య నాయకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మన మెట్ల సుబ్బారావు గారు మా ఇమ్రాన్ ఖాన్ అదేవిధంగా మా పార్టీ మహిళ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను